కాకినాడ జిల్లా ప్రతిపడు హై స్కూల్ రోడ్డు తోట వీధిలో గల గణేష్ నగర్లో శ్రీవరసిద్ధి వినాయక కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నెలకొల్పిన ఆలయం వద్ద సుమారు నాలుగు వేల మంది భక్తులకు కమిటీ సభ్యులు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ప్రముఖ అర్చకులు కమిటీ సభ్యుడైన తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి హోమం సహస్ర ఘరిక పత్రి పూజ పొదలు కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా వరసిద్ధి వినాయకుడి చల్లని ఆశస్సులతో తలపెట్టినాం ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తున్నామని అన్నారు స్వామి వారిని నెలకొల్పిన దగ్గర నుండి ఆయన కృప కటాక్షాలతో అందరం సుభిక్షంగా ఉన్నామని అన్నారు ఈ మహా అన్నదానం కార్యక్రమానికి విచ్చేసి అన్న ప్రసాదం స్వీకరించిన భక్తులకు మహిళా కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు ఏడవ తేదీ ఆదివారం నాడు కన్నుల పండుగగా స్వామివారి నిమజ్జన కార్యక్రమం చేయనున్నట్లు తెలిపారు ఈ అన్నదాన కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఇంటి పోయిన నాగు కటారి తాతాసి జొన్నపల్లి శ్రీను తేజమూర్తుల కుమార్ మాధామణి గణేష్ ఇంటి పోయిన దుర్గా ప్రసాద్ కర్రీ శివాసి తెడ్లపు ప్రసాద్ సింగంపల్లి అనిల్ ఎర్ర అప్పారావు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు పెట్టి నుంచి ఇక్కడ వినాయకుని నిలబెడుతున్నాం కావున చాలా బాగా జరుగుద్ది మాకు వాటి వీధిలో పెద్దగా జరిగేది అంటే మాకు గణపతి నవరాత్రులే కావున మేము ఇవాళ అన్నదానం చేసాము చాలా మంది వచ్చారు దగ్గర దగ్గర నలభై నాలుగు మంది వరకు వచ్చారు మందికి మేము అన్ని రకాలుగా కానీ మాకు మాకు చాలా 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 సంతోషంగా భోజనం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోక శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయనం వక్రతొండ మహాకాయ కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యు సర్వదా భక్తులకి పూర ప్రజలకి గణేష్ నగర్ ప్రజలకి తోటవీధి హై స్కూల్ రోడ్ గత ఇరవై సంవత్సరాలుగా ఈ గణపతి నవరాత్రులు చాలా దేదీప్యమానంగా భక్తుల సహకారంతో పూర్వం ఈ యొక్క చిన్న సంస్థని ఆడవారి చేత ప్రారంభించారు గౌరీ అలాగానే ఇంకా త్రివేణి స్వాతి గంగా ఇంకా చాలామంది ప్రోత్సాహంతో ఈ గణ గణపతి నవరాత్రులు మొట్టమొదటిగా చిన్న చిన్నగా చేస్తూ ఇవాళ భారీ స్థాయిలో ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఒకటో సంవత్సరం వచ్చింది ప్రతి సంవత్సరం రెండు వేల నుంచి ఈవేళ నాలుగు వేల మంది దాకా కూడా అన్న సమారాధన కార్యక్రమం జరుపుతూ గణపతి హోమము ఇంకా రోజు కూడా నిత్యార్చనలు కూడా జరుగుతూ అనేక రకాలైన పూజా కార్యక్రమాలు చేస్తూ దీదీప్యమానంగా భక్తులందరూ కూడా సహకారంతో ఈ యొక్క గణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ కార్యక్రమం అంతా కూడా ఇప్పుడు దాకా మేము జరిపించడం జరిగింది రేపు ఆదివారం ఉదయం గణపతి నవరాత్రులు లాస్ట్ రోజు రేపుతో అవుతుంది శనివారంతో ఆదివారం ఉదయం నిమజ్జన కార్యక్రమానికి భక్తులందరూ కూడా అందరూ వచ్చి ఈ నిమజ్జనలో పాల్గొని స్వామివారి నిమజ్జన కార్యక్రమం అంతా పూర్తి చేసేందుక అందరినీ కోరుచున్నాం జై బోడో గణేష్ మహారాజ్ కి జై బోడో గణేష్ మహారాజ్ కి జై బోడో గణేష్ మహారాజ్ కి